Hi friends, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk facts and techlogical. ప్రస్తుతం దేశంలో ఏ మూలన విన్నా శ్రీరాముని నామమే. ఆయన గురించి విశేషాలను ప్రజలు తెలుసుకునేందుకు చాలా ఆసక్తిని అయితే చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే మార్కెట్లోకి కొత్తగా రాముని బొమ్మ ముద్రించిన 500 రూపాయల నోట్లు వస్తున్నాయనే వార్త వైరల్ అయింది. Reserve bank of India RBI June 22, 2024న శ్రీరాముని చిత్రంతో కొత్త 500 రూపాయల నోటు విడుదల చేయబోతుందనే వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జనవరి 22న అయోధ్యలో శ్రీరామ మందిర మహోత్సవం జరిగిన తరువాత అయోధ్యలోని రామ మందిరం శ్రీరాముడి చిత్రపటం ఉన్న 500 రూపాయల నోటు ఇదేనంటూ కొన్ని ఫోటోలు చక్కర్లు కొట్టాయి. దీంతో నిజంగానే మోదీ సర్కార్ ఈ ప్రయత్నాలు చేస్తుందా అనే అనుమానం దేశంలోని ప్రజల్లో నెలకొంది. వైరల్ అవుతున్న 500 రూపాయల నోటులో మహాత్మా గాంధీకి బదులు శ్రీరాముని ఫోటో ఉంటుంది. రామమందిర శంకుస్థాపనకు ముందే కొత్త కరెన్సీ నోట్లలో మహాత్మా గాంధీ చిత్రపటాన్ని తొలగించి దాని స్థానంలో రాముని చిత్రపటాన్ని పెట్టాలని ప్రభుత్వం భావించినట్లు ప్రచారం కూడా ప్రస్తుతం చక్కర్లు కొడుతుంది. అయితే శ్రీరాముడి చిత్రంతో కొత్త 500 రూపాయల నోటుపై Reserve bank of india నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. శ్రీరాముని ఫోటోతో వైరల్ అవుతున్న 500 రూపాయల నోటు నకిలీదిగా ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం తెలుస్తుంది. అయితే దీన్నే ఒరిజినల్ నోటుగా కొంతమంది అమాయక భక్తులకి కొంతమంది కేటుగాళ్ళు 500 రూపాయల నోటుని 5,000కి 10,000కి అమ్ముతున్నారు. శ్రీరాముని మీద భక్తితో కొంతమంది భక్తులు అవి కొనుక్కుని మోసపోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, శ్రీరాముని చిత్రపటంతో వచ్చే నోట్లన్నీ కూడా నకిలీవిగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే జాతిపిత మహాత్మా గాంధీ స్థానంలో మరికొన్ని చిత్రాలతో కొత్త 500 రూపాయల నోట్లను విడుదల చేయటం ఇదేమి తొలిసారి కాదు. జూన్ 2022లో ఆర్బీఐ ప్రస్తుత కరెన్సీ నోట్లలో మహాత్మా గాంధీ చిత్రపటాన్ని భర్తీ చేయాలని, కొత్త నోట్లను ముద్రించాలని రవీంద్రనాథ్ ఠాగూర్, మిసైల్ మ్యాన్ మాజీ రాష్ట్రపతి ఏపీజే కలాం చిత్రాలతో కొత్త నోట్లను ముద్రించాలని ఆలోచిస్తున్నట్లు వార్తలు ప్రచారం అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుత పరిమాణాలపై Reserve bank of india ఒక ప్రకటన విడుదల చేయాల్సి ఉంది. కాబట్టి మీరు అటువంటి ఫేక్ నోట్స్ని ఎవరి దగ్గర తీసుకోకండి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూజ్ఫుల్గా అనిపించిందో వాళ్ళకి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. Jai Hind.